హాయ్ దోస్తులు, welcome back to our channel. మీరు ఇంతవరకు ఎప్పుడు ట్రై చేయని కూరను ఈ వీడియోలో మీకు పరిచయం చేపిస్తా. గదేం కూర అనుకుంటారా? గదే వెల్లుల్లి మెంతాకు కూర. గీ కూర టేస్ట్ మాత్రం మస్తు ఉంటుంది, మీరు పక్కా ట్రై చేయండి. ఇది చపాతీలనైనా రైసులనైనా సూపర్ ఉంటుంది. వీడియోకి ముందుగా ఒక లైక్ వేసుకోండి. ఇక ఇది ఎట్లా చేసుకోవాలనో చూపెడతా పారి. పొయ్యి మీద పేనం పెట్టి పేనం వేడిగానే 2 చెంచాల పల్లీలు వేసుకోరు. ఈ పల్లీలను పొట్టు తీసి పక్కన పెట్టుకోరు. అట్లనే 2 చెంచాల శనగపప్పు, 2 చెంచాల నువ్వులు వేసుకోరు. ఈ జరసేపు వేగంగానే పొట్టు తీసి పెట్టుకున్న పల్లీలను కూడా గిల్లేసుకోరు. ఈ గిట్ల ఫ్రై కాగానే చల్లారినాక మిక్సీ జార్లు వేసుకొని జర్రన్ని నీళ్లు పోసి మెత్తటి పేస్ట్ లాగా మిక్సీ పట్టుకోరు. శనగ్గింజల బదులు శనగపిండి ఉంటే డైరెక్ట్ గీ మిక్సీలు వేసుకోర్రి. పల్లీలు ఎంచుకున్న పేనంలో ఒక పావుడు నూనె పోసుకోర్రి. నూనె వేడిగానే ఒక చెంచాడు జీలకర్ర వేసుకోర్రి. ఒక ఎల్లిగడ్డను మొత్తం పాయలు పాయలు తీసి గిట్ల పొట్టు తీసుకోర్రి. ఎల్లిపాయలు దొడ్డుగుంటే పొడుగ్గా సన్నగా కడి చేసుకోర్రి. ఈ ఎల్లిపాయలు కూడా గా నూనె వేసి 2 నిమిషాలు ఫ్రై చేసుకోర్రి. గీ గిట్ల జరసేపు ఫ్రై కాగానే ముందుగానే కడిగి కడి చేసి పెట్టుకున్న మెంతం కూరను గిల్లేసుకోర్రి. మెంతం కూర వేసిన జరసేపటికి గింత పాలకూర వేసుకోర్రి. మెంతం కూర 3 కట్టలు ఉంటే పాలకూర ఒక కట్ట ఉండేటట్టు చూసుకోర్రి. పాలకూర ఎక్కువైతే మెంతం కూరను డ్యామేజ్ చేస్తుంది, మళ్ళీ టేస్ట్ మిస్ అవుతుంది. కూరలు ఉన్న నీళ్ళన్నీ ఆవిరై కూర గిట్ల మెత్తగా దాన్ని కూడా పెట్టుర్రి. ఇక ఈ కూరను పక్కన పెట్టి పొయ్యి మీద ఇంకో గిన్నె పెట్టుకొని గిన్నెలో 2 పావుల నూనె పోసుకోర్రి. నూనె వేడిగానే ఒక 2 సన్నగా కడి చేసుకున్న ఎల్లిపాయ ముక్కల్ని గిల్లేసుకోర్రి. గట్లనే సగం చెంచాడు జీలకర్ర, ఒక 2 ఎండు మిరపకాయలు మధ్యలో ఉంచేసుకోర్రి. ఒక మీడియం సైజ్ ఉల్లిగడ్డను ముక్కలు ముక్కలు కట్ చేసేసుకోర్రి. ఉల్లిగడ్డలకి ఇట్లా జరసేపు ఫ్రై కాగానే కలర్ చేంజ్ అవుతాయి. అప్పుడు ముందుగానే మిక్సీ పట్టి పెట్టుకున్న పేస్ట్ అంతా గిల్లేసుకోర్రి. ఈ పేస్ట్ కింద ఉత్తిగానే అడగాడుతూ ఉంటుంది. 2 నిమిషాలు ఇట్లా ఫ్రై కాగానే మిక్సీ పట్టుకున్న జార్ల గిన్నె నీళ్ళు పోసి కడిగి గిల్ల పోసుకోర్రి. పేస్ట్ గిట్ల చిక్కగానే ఒక చెంచాడు పసుపు వేసుకోర్రి. గట్లనే 2 చెంచాల ఉప్పు, చెంచాడున్నర కారం కూడా వేసేసుకోర్రి. కారం వేసిన 3 నిమిషాలకు ఒక మీడియం సైజు టమాటాని ముక్కలు ముక్కలు కట్ చేసేసుకోర్రి. టమాటా వేసిన 3 నిమిషాలకు ముందుగానే ఉడకబెట్టిన మెంతాకు పాలకూరను గిల్లేసి బాగా కలబెట్టుర్రి. కూరల నుంచి లైట్గా నూనె పైకి తేలేదానికి గిట్లనే ఉడకబెట్టుర్రి. ఫైనల్గా ఒక చెంచాడు గరం మసాలా వేసి ఒకసారి కలబెట్టి నూనె పైకి తేలేదానికి ఉడకబెట్టి దించుకోర్రి. గీ కూరను పొద్దుగాల పొద్దుగాల వండితే పూరీలు, చపాతీలు, దోశలల్లో కూడా తినవచ్చు. గీ కూర వండుతా అంటే మటన్ కూర వండే వాసన వస్తుంది. దీని టేస్ట్ కూడా అట్లే ఉంటుంది. నేను మాత్రం రైసు చపాతీ రెండిట్లో ట్రై చేసిన, నాకు మాత్రం మస్తు అనిపించింది.
గా ఎల్లిపాయను ఒక్కొక్క ముద్దకు పెట్టుకొని తింటే మస్తున్నది. మీకు కూడా పక్కా నచ్చుతుంది. ఒకసారి ట్రై చేసి టేస్ట్ ఎట్లుందో కింద కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టుర్రి. మన వీడియోని ఎవరైనా గిదే ఫస్ట్ టైం చూస్తే దీనికంటే ముందు మంచి మంచి రెసిపీలు చేసిన ఛానల్ ఓపెన్ చేసి గా వీడియోలన్నీ చూడుర్రి. వంట రాని వాళ్ళు కూడా వంట చేసుకోవచ్చు. అట్లనే వంట రాని మన బ్యాచిలర్ బ్రదర్స్ ఉంటే వాళ్ళకు కూడా షేర్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇట్లాంటి మంచి మంచి రెసిపీల కోసం మన ఛానల్ని సపోర్ట్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కొత్త రెసిపీతో మళ్ళీ కలుస్తా. Until then, see you, bye bye.